Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అండి. హిందువులందరికీ ఈ తొలి ఏకాదశితోనే పండుగలు అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈరోజైతే పిల్లలకి స్కూల్ ఏం లేదండి, హాలిడే ఇచ్చారు. అలాగే మొహరం ఫెస్టివల్ కూడా ఉంది కదా, సో అందుకని రెండు కలిపి హాలిడే అయితే వచ్చేసింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తొలి ఏకాదశి ఫెస్టివల్తో పాటు మొహరం పండుగ శుభాకాంక్షలు కూడా అండి. ఇక్కడైతే పొద్దు పొద్దున్నే లేసి గుమ్మం అయితే ఊడ్చేసి ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను. మామూలుగా అయితే నార్మల్గా చాక్ పీస్తో గీసేస్తాను. ఈరోజు ఫెస్టివల్ కదా అనేసి ముగ్గు పిండితోటి వేస్తూ ఉన్నాను. అలాగే కొద్దిగా కలర్స్ వేసి ఏదో నాకు వచ్చినట్టుగా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటూ ఉన్నాను. పిల్లలు కూడా లేచేశారు. ఫెస్టివల్ అనగానే మొత్తం అందరం లేచి రెడీ అయ్యి పండుగ అనేది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. జనరల్గా అయితే నేను పూజ చేసే టైంకి ఒక్కొక్కసారి పిల్లలు ఉంటారు, ఒక్కొక్కసారి అయితే మాత్రం వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను పూజ చేస్తాను, అలా ఉంటుంది కదా. కానీ ఏ ఫెస్టివల్ అయినా సరే మేమందరం కలిసే, కొంచెం లేట్ అయినా పర్లేదు, పిల్లలు మా వారు అందరం కలిసే సెలబ్రేట్ చేసుకుంటాము. నాకు పర్టికులర్గా చాలా ఇష్టం పిల్లలు అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అనేది. ఈ విధంగా అయితే మన పిల్లలకి మన ట్రెడిషన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుంది అనేది నా ఉద్దేశం. అండ్ ఇంట్లో కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది పిల్లలిద్దరూ రెడీ అయ్యేసి తిరుగుతూ ఉంటే మాత్రం నాకు. సో అలా ముగ్గు పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈలోపే మా పిల్లలు మా వారు అందరూ కలిసి బయటికి వెళ్ళారు. పువ్వులు పండక్కి సంబంధించిన సామాన్ తీసుకురావడం కోసం మార్కెట్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు నేను ఈ ముగ్గు ఇదంతా కూడా వేసేసాను. తర్వాత అయితే ఇంకా ఇచ్చిన బట్టలు ఇవన్నీ ఉంటాయి కదండి బిఫోర్ డేవి, అవన్నీ వేసేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశాను. నెక్స్ట్ ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యేసి వచ్చేసాను. పూజ గదిలో ఉన్న సామాన్లు అవన్నీ బిఫోర్ డే చేయడం అవ్వలేదు. ఎందుకు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసి ఈవినింగ్ దీపం అనేది పెట్టాను. సో నైట్ చాలా వరకు దీపం ఆల్మోస్ట్ 9 వరకు కొండెక్కలేదన్నమాట. సో ఇంకా అంత నైట్ ఏం చేస్తాంలే క్లీనింగ్ అదంతా అనేసి మార్నింగ్ చేసుకుందామని వదిలేశాను. అందుకని ఇవన్నీ ఇప్పుడే క్లీన్ చేసేసాను. చూసారు కదా, మొత్తం అంతా సబీనా వేసేసి నీట్గా క్లీన్ చేశాను. తర్వాత కొద్దిసేపు ఆగేసి ఈ వాటర్ మార్క్స్ ఏమీ లేకుండా తుడిచేస్తూ ఉన్నాను. సిల్వర్ పైన జస్ట్ ఎక్కువసేపు బయట ఉన్నా లేదంటే ఇలా వాటర్ మార్క్స్ ఉన్నా సరే వెంటనే మార్క్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. సో అందుకని ఏదైనా క్లాత్ కానీ లేదంటే పేపర్తో కానీ క్లీన్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను చేస్తూ ఉంటే మా అబ్బాయి కూడా రెడీ అయ్యేసి వచ్చి క్లీన్ చేస్తూ ఉన్నాడండి, నేను హెల్ప్ చేస్తాను అనేసి. ఆటోమేటిక్గా మనం చేస్తూ ఉంటే పిల్లలకి కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. సో వాళ్ళకి కూడా వచ్చి జాయిన్ అవుతారు. ఇలా అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసేసి పూజకన్నీ రెడీ చేశాను. తర్వాత వీడియో షూట్ చేయడం అవ్వలేదు, మళ్ళీ ఎక్కడ పూజ లేట్ అవుతుందో అనేసి చకచకా ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసి రెడీగా పెట్టున్నాను. మా పాప ఇంకా మా వారి కోసం వెయిటింగ్ అనమాట. మేమిద్దరం ఇక్కడ పువ్వులు, దీపాలు, ఆయిల్ అన్నీ రెడీగా పెట్టానండి ప్రసాదంతో సహా. ఈరోజు ప్రసాదంగా చక్కెర పొంగల్ అయితే చేశాను. అలా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరికీ దోశ వేసిచ్చాము, వాళ్ళైతే తిన్నారు. ఇంకా నేను మా వారు కొద్దిగా చక్కెర పొంగల్ అయితే తినేసి టెంపుల్కి అయితే బయలుదేరాము. మా ఇంటికి దగ్గరలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉంటుందండి. అక్కడ పూజ చేయించుకుందాము అర్చన అనేసి నలుగురం అయితే బయలుదేరాము. అండ్ మా పక్కింటి వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు, అందరం కలిసే వెళ్తున్నాము. ఇక్కడ చూసారా, మా అబ్బాయి పంచగట్టుకొని పెద్ద బాబులాగా కనిపించాడు ఈరోజు అయితే. నాకు చాలా హ్యాపీ అనిపించింది వాడిని చూసినప్పుడైతే. అలా అందరం రెడీ అయ్యేసి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఖచ్చితంగా ఫెస్టివల్ అప్పుడు మ్యాక్సిమం వీలైతే పిల్లలు, నేను, మా వారు వెళ్ళడానికే ట్రై చేస్తాము టెంపుల్కి. ఇన్ కేస్ ఏదైనా తనకి పనున్నా సరే నేను పిల్లలైనా వెళ్ళడానికి ట్రై చేస్తాము. పాప కూడా చూసారా ఇలా అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఆ డ్రెస్ నా ఫ్రెండ్ గిఫ్ట్ చేసింది తన బర్త్డేకి. అదేమో అప్పుడు పెద్దగా అయిపోయింది, సరే అని కొంచెం లోపల పెట్టేశాను అనమాట. ఇప్పుడు వేస్తే మాత్రం కొద్దిగా పైకైతే వచ్చింది. దానికి తోడు మళ్ళీ తను హీల్స్ వేసుకునింది. ఇక్కడ చూసారా ముద్దు ముద్దుగా నీర కూడా రెడీ అయిపోయి గుడికైతే వచ్చేసింది చాలా క్యూట్గా. ఇలా అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ టెంపుల్లో స్టార్ట్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అయితే మాత్రం గరుడా స్వామి అని అయితే ఉంటారు. సో ఫస్ట్ అయితే తనని దర్శనం చేసుకుంటూ ఉన్నాము. అండ్ ఇంకోవైపు కుడివైపు అయితే ఆంజనేయ స్వామి ఉంటారు. టెంపుల్ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు ఆంజనేయ స్వామి దగ్గర దర్శనం చేసుకొని టెంపుల్ నుంచి బయటికి వెళ్తామన్నమాట. ముందుగా అయితే ఈ స్వామిని దర్శించుకొని నెక్స్ట్ అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాం. ఇంకా టెంపుల్ లోపల మాకు వీలవ్వలేదు షూట్ చేయటం, ఎందుకంటే మా వారికి తెలిసిన వాళ్ళ ద్వారా స్పెషల్ దర్శనం అయితే ఉండింది. సో అందుకని మొబైల్ అలౌడ్ లేదనమాట లోపలికి. ఇక్కడ ఇదంతా వచ్చేసి ఉత్సవ విగ్రహాలు అనమాట. కర్ణాటకలో ఊరి పండగ అనేది సెలబ్రేట్ చేస్తారు ఎవ్రీ ఇయరు. సో ఆ టైంలో ఈ విగ్రహాలన్నీ తీసేసి ఊరేగింపుకు అలా వెళ్తూ ఉంటాయి. ఇయర్లీ ఒకసారి మాత్రమే తీసి దర్శనం అనేది జరుగుతుంది. ఇవన్నీ ఒక ప్లేస్లో పెట్టి దర్శనానికైతే ఎవ్రీడే అవైలబుల్ ఉంచుతారండి. సో అక్కడైతే కొద్దిసేపు కూర్చుంటూ ఉన్నాను. ఇక్కడ పిల్లలు మా వారు అందరూ కూడా కూర్చొని కొద్దిసేపు అయితే అమ్మవారిని తలుచుకుంటూ ఉన్నాము. అందరం కూర్చొని ఉన్నాము. కానీ నిహిరా చూడండి, అక్కడ ముగ్గు ఉంటే దానికి కూడా దండం పెట్టడానికి వెళ్తూ ఉంది. చాలా క్యూట్ అనిపించింది ఇక్కడైతే మాత్రం.
ఇక్కడైతే ఆంజనేయ స్వామి దర్శనం అండి. లోపల గణేష కూడా ఉంటారు. కానీ అవన్నీ ఏమీ చూపించలేదు. నెక్స్ట్ టైం డెఫినెట్గా చూపిస్తాను. టెంపుల్ అంతా కూడా ఫుల్ క్రౌడ్లో ఉంది. సో అందుకనే కూడా క్రౌడ్లో కూడా ఎక్కువ వీడియో అనేది షూట్ చేయలేదు. సో అలా అయితే మా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా టెంపుల్ నుంచి బయటికి అయితే వెళ్తూ ఉన్నాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు అయితే. పూజ అదంతా కూడా చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఇంటికి వచ్చేసి లంచ్ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే రాయలసీమ స్పెషల్ పులగం ఇంకా పల్లీల పచ్చడి చేస్తూ ఉన్నాను, రోటి పచ్చడి. సో దానికోసం ముందుగా అయితే మాత్రం పులగం పెట్టడానికి రైస్ అది కొలత పెడుతూ ఉన్నాను. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ అయితే పెసరపప్పు వేస్తూ ఉన్నాను. పులగం ప్రిపరేషన్కి పొట్టు ఉన్న పెసలు మాత్రమే యూజ్ చేయండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా అయితే అన్నీ వేసేసుకొని క్లీన్ అయితే చేస్తూ ఉన్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ చొప్పున ఇక్కడ ఎసురైతే కొలత పెట్టి వేసానమాట. హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా అయితే కొద్దిగా ఉప్పు ఇంకా కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇంకా నార్మల్ రైస్ ఎలా కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్. వితిన్ 15 మినిట్స్లో ఈ లంచ్ రెడీ అయిపోతుంది, చూపిస్తాను మీకు. నెక్స్ట్ అయితే ఈ కుక్కర్ పెట్టేసి ఇంకా చట్నీ అనేది ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. అందులో కొద్దిగా పల్లీలు అనేది వేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. పల్లీలు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది చట్నీది. ఈ చట్నీ కూడా వితిన్ 5 మినిట్స్లో అయిపోతుందండి. చూసారు కదా, పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని చల్లార్చి పొట్టు తీసి పెట్టుకుందాము. పల్లీలు అయితే చల్లారుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా అదే ప్యాన్ను మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో అయితే కొద్దిగా ఆయిల్ అనేది వేస్తూ ఉన్నానండి. ఆయిల్ కొద్దిగానే తీసుకోండి, ఎందుకు అంటే ఇందులో జస్ట్ రెడ్ చిల్లీ ఇంకా జీలకర్ర ఇవి మాత్రమే ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే ఏం వేసుకోవద్దు. జస్ట్ 1.5 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకొని ఫస్ట్ అయితే జీలకర్ర, దాని తర్వాత కొద్దిగా కరివేపాకు, మీ టేస్ట్కి తగ్గ కారానికి తగ్గట్టుగా మిరపకాయలు అనేది వేసుకోండి. ఇవన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టామంటే చాలా త్వరగా మాడిపోతుంది. సో ప్యాన్ కూడా బాగా హీట్గా ఉంది కదా, చూసారు కదా పొగలైతే ఎలా వస్తున్నాయో. ఇలా అయితే ఇంకా ఫ్రై చేసేసుకున్నాను ఎండుమిర్చి. ఇవి కూడా పక్కకు తీసి పెడుతూ ఉన్నాను, కొద్దిగా చల్లారిన తర్వాత పచ్చడి రుబ్బుకోవచ్చు కదా అని. ఇలా ఒక ప్లేట్లో వేసుకొని ఇవన్నీ కూడా జీలకర్ర అదంతా కూడా లేకుండా తీస్తూ ఉన్నాను అనమాట. ఆ ప్యాన్కి అంతా అంటుకుపోయింది కదా ఆయిల్ వల్ల, అదంతా కూడా తీసేసి మళ్ళీ అయితే అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేస్తూ ఉన్నాను.
ఇప్పుడైతే ఇందులో ఆల్మోస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేస్తూ ఉన్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో టమాటో, ఇంకా ఆనియన్, అలాగే కొద్దిగా చింతపండు ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. చింతపండు కొంతమంది నానబెట్టి కూడా వేస్తారు, నేనైతే ఇలాగే వేస్తూ ఉంటాను ఈ చట్నీలో. ఇలా అన్నీ వేసేసుకొని ఇంకా మొత్తం అంతా బాగా ఉడికిచ్చేసుకోవడమే అండి. ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది ఈ చట్నీ. దోశలకైనా బాగుంటుంది, అలాగే రైస్లకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరందరూ కూడా. నేను పచ్చడికి ఇవన్నీ రెడీ చేస్తూ ఉండగానే విజిల్ అయితే వచ్చేసిందండి రైస్కి. సో అది కూడా ఆపేసి ఇంకా చల్లారడం కోసం పక్కన ఉంచేసాను, ఆ ప్రెషర్ మొత్తం పోయేంత వరకు. సో ఆలోపు టమాటోస్ ఇంకా ఆనియన్ ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. సో ఇదంతా ఆపేసేసి చల్లార్చుకొని ఇవన్నీ మిక్సీకి కానీ లేదు అంటే రోట్లో వేసుకొని రుబ్బుకోండి, పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం నెయ్యి ఇంకా ఈ రైస్. నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరు రాయలసీమలో అయితే, ప్రతి ఒక్కరికి ఇష్టం ఈ చట్నీ ఇంకా రైసు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది రాయలసీమ వాళ్ళకైతే మాత్రం. ఇలా అన్నీ వేసేసి ఇంకా రుబ్బేసుకోవడమే పచ్చడిని అయితే. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అండ్ ఆనియన్ టమాటో కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా వెల్లుల్లి కూడా వేసేసుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ వేసేసి ఇంకా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మొత్తం పచ్చడినంతా రుబ్బేసుకోవడమే. నేనైతే పచ్చడి మొత్తాన్ని రోట్లో వేసి రుబ్బుకున్నాను. రోట్లో వేసి రుబ్బటం వల్ల టేస్ట్ చాలా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇలా అయితే పచ్చడి మొత్తాన్ని రెడీ చేసుకొని పక్కన ఉంచేసుకున్నాను, తగినంత సాల్ట్ వేసుకొని. ఇప్పుడు ఇంకా విజిల్ కూడా పోయింది, చూసారు కదా, ప్రెషర్ అంతా పోయింది. అన్నం అయితే తీసి చూస్తూ ఉన్నాను, పిల్లలకి కూడా ఇంకా పెట్టేద్దాము అనేసి. సో ఇలా అయితే లంచ్ ప్రిపరేషన్ అనేది చేశాను. పక్కనే నెయ్యి కూడా కాచి పెట్టానండి, ఇది ఇంట్లో చేసిన నెయ్యే అనమాట. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది లంచ్ ఈరోజు. చాలా సింపుల్గా అయినా సరే కడుపు నిండుగా తింటామండి ఇలా చట్నీస్ ఈ వీటితో అయితే మా ఇంట్లో. ఇంకా నెయ్యి వేసేసుకొని అన్నం అయితే పెట్టుకుంటూ ఉన్నాను. చూసారు కదా, రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. పిల్లలకి కూడా చాలా ఇష్టం మా ఇంట్లో అయితే మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే ఇచ్చేయండి. కొద్దిగా పులగం ఇంకా కొంచెం చట్నీతోటి కొద్దిగా రైస్ అయితే తిన్నాము. దాని తర్వాత కొద్దిగా అన్నం పెట్టేసుకొని ఇంకా పెరుగైతే వేసుకొని లంచ్ అయితే ఫినిష్ చేసాము. ఇలా లంచ్ అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. సో అలా అయితే మా పండుగ అనేది కంప్లీట్ అయింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. అంతే అండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఎంజాయ్ చేయండి. Thank you for watching this video. See you in the next video. Bye bye.